అమ్మవారి గురించి తెలుసుకోవాలంటే ఆ అమ్మవారు చంపిన మహిషాసురుడి గురించి తెలుసుకోవాలి. ఒక దశలో శివుడు, విష్ణువు కూడా ఈ మహిషాసురుడితో యుద్ధం చేయలేక యుద్ధరంగం నుంచి పారిపోయారు అంటే వాడు ఎంత శక్తివంతుడో మనం అర్థం చేసుకోవాలి. అసలు వాడు మహిషంలాగా అంటే దున్నపోతు రూపంలో ఎందుకు పుట్టాడు? మహిషాసురుడి తల్లి మంటల్లో దూకి ఎందుకు ఆత్మహత్య చేసుకుంది? ఇంద్రుడు మహిషాసురుడి కుటుంబానికి చేసిన అన్యాయం ఏంటో తెలుసుకోవాలి. పూర్వం దానవ వంశానికి మూల పురుషులైన ధనువుకు రంభుడు, కరంభుడు అనే ఇద్దరు కుమారులు ఉండేవాళ్ళు. వారు రాక్షసులైనప్పటికీ ఎవరిని ఇబ్బంది పెట్టేవారు కాదు. కానీ వాళ్లకు పిల్లలు లేరని దిగులుతో దేవుళ్ళ అనుగ్రహం కోసం తపస్సు చేశారు. ఇందులో కరంభుడు పంచనదంలో అంటే నది మధ్యలో మునిగి భక్తితో తీవ్రంగా తపస్సు చేస్తున్నాడు. రంభుడు దగ్గరలో ఉన్న సాలవృక్షంపై ఎక్కి అగ్నిని ఉద్దేశించి తపస్సు చేస్తూ ఉన్నాడు. ఒకడు నీటిలో అంటే వరుణుడిని, మరొకడు అగ్నిని ఆరాధన చేస్తూ ఉన్నారు. వారి తపస్సు చూసి ఇంద్రుడికి భయం వేసింది. రాక్షసులకు వరం ఇస్తే దేవతలకు ప్రమాదమని, తన ఇంద్ర పదవికి ముప్పు వస్తుందేమో అని భావించి ఒక ముసలి రూపంలో వచ్చి నీటిలో ఉన్న కరంభుడిని చంపేశాడు. ఇది రంభుడికి తెలిసి కోపంతో ఊగిపోయాడు. కానీ తపస్సులో ఉండడం వల్ల ఇంద్రుడి మీద కోపంతో మనసులో సంకల్పం చేసుకుని తన తల ఖండించుకొని అగ్నిహోత్రం చేయాలని అనుకున్నాడు. వెంటనే తన ఎడమ చేతితో జుట్టును పట్టుకొని కుడి చేతి తల నరుక్కోవడానికి సిద్ధమయ్యాడు. వెంటనే అగ్నిదేవుడు రంభుడు ముందు ప్రత్యక్షమై అతడిని ఆపి, రంభాసుర, ఎంత మూర్ఖత్వం! నీ తలను నువ్వే నరుక్కుంటావా? చచ్చి ఏం సాధిస్తావు? ఆత్మహత్య మహాపాతకం. ఆగు, నీకేం కావాలో వరం కోరుకో అన్నాడు. దాంతో రంభాసురుడు జుట్టును కండ ఖడ్గాన్ని విడిచిపెట్టి అగ్నిదేవుడికి చేతులు జోడించి, అగ్నిదేవ, నా తపస్సుకు నువ్వు సంతోషించినట్లయితే త్రిలోకాలను జయించగలిగే పుత్రుడు అనుగ్రహంగా ఇవ్వు. దేవతలు, మానవులు, రాక్షసులు అందరినీ జయించగల ఒక పుత్రుని ప్రసాదించు. వాడు మహాబలశాలి అయి ఉండాలి. ఏ రూపం కావాలంటే ఆ రూపం తీసుకోగలగాలి. అలాంటి పుత్రుడు నాకు కలిగేటట్లు వరం ప్రసాదించు అని వేడుకున్నాడు. దానికి అగ్నిదేవుడు అంగీకరించి, ఇప్పటి నుంచి నీవు ఎవరినైతే చూసి కామిస్తావో ఆమె వల్ల నీ కోరిక తీరి పుత్రుడు జన్మిస్తాడు అని చెప్పి అదృశ్యమైపోయాడు. రంభాసురుడు అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వస్తుండగా యక్షులు క్రీడిస్తున్న ఒక అందమైన ప్రదేశాన్ని చూశాడు. పక్కనే ఒక మహిషి అంటే గేదె కనిపించింది. ఎందుకు వచ్చిందో తెలియదు. కానీ ఆ గేదెను చూడంగానే రంభాసురుడికి కామవాంఛ కలిగింది. అతడు రాక్షసుడు కాబట్టి వెంటనే దున్నపోతులా మారి దానితో సంగమించాడు. ఆ గేదె గర్భవతి అయ్యింది. ఈ రంభాసురుడు ఆ గేదెను పాతాళ లోకానికి తీసుకెళ్లి మహారాణిని చేశాడు. ఆ గేదెకు కాపలాగా కొన్ని దున్నపోతులను చుట్టూ ఉంచాడు. ఒకరోజు కాపలాగా ఉన్న దున్నపోతుల్లో ఒక దున్నపోతు ఆ గేదెను కామంతో చూసింది. ఆ గేదె వెంటపడింది. వెంటనే రంభాసురుడు స్వయంగా వచ్చి ఆ దున్నపోతును అడ్డుకున్నాడు. వీరిద్దరి మధ్య ఒక చిన్నపాటి యుద్ధం జరిగింది. రంభాసురుడి దెబ్బకి ఆ దున్నపోతు విలవిల్లా ఆడిపోయింది.
అలా బాధతో విలవిల్లాడుతూనే తల విసిరి తన బలమైన కొమ్ములతో రంభాసురుడు గుండెల్లో పొడిచింది. వెంటనే రంభాసురుడు కింద పడి గిలగిల తన్నుకుంటూ మరణించాడు. తన భర్త రంభాసురుడు మరణించడంతో ఆ గేదె దుఃఖాన్ని తట్టుకోలేకపోయింది. ఒక పక్క నుంచి ఆ దున్నపోతు వెంటపడడంతో ఈ గేదె భయంతో పరిగెత్తింది. పరిగెత్తుతూ ఆ పక్కనే ఉన్న యక్షులను సహాయం కోరింది. ఎలాగైనా ఈ గేదెను కాపాడాలి అనుకున్న యక్షులు ఆ దున్నపోతుతో యుద్ధానికి దిగారు. ఘోరమైన యుద్ధం జరిగింది. చివరికి యక్షులు దున్నపోతుని చంపేశారు. ఏడుస్తూ ఉన్న ఆ గేదెను ఓదార్చి రంభాసురుడు మృతదేహానికి అంత్యక్రియలు చేయడానికి చితిని పేర్చారు. ఆ రంభాసురుడి కళేబరాన్ని తీసుకొచ్చి చితిలో పెట్టి నిప్పు ముట్టించారు. అలా చూస్తూ ఉండగానే ఆ బాధని తట్టుకోలేక పరుగు పరుగున వచ్చి ఆ గేదె చితిలో ప్రవేశించింది. రంభాసురుడితో పాటు సతీసహగమనం చేసింది. అది చూసి యక్షులు ఆశ్చర్యపోయారు. గర్భవతి అనే ఆ గేదె మంటల్లో దూకగానే వెంటనే చితిమంటల నుంచి ఒక దున్నపోతు ఆవిర్భవించింది. అతడే మహిషాసురుడు. కొంతకాలానికి ఈ మహిషాసురుడు పెరిగి పెద్దయి తన తండ్రి గురించి, కరంబుడు గురించి తెలుసుకున్నాడు. మహిషాసురుడు దేవతల మీద విజయం కోసం మేరు పర్వత శిఖరం మీద బ్రహ్మదేవుడు కోసం వేల సంవత్సరాల తపస్సు చేశాడు. అలా తపస్సు చేస్తున్న మహిషాసురుడు ముందు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. వరం కోరుకోమన్నాడు. మహిషాసురుడు అందరిలాగే అమరత్వం కోరాడు. బ్రహ్మదేవుడు దానికి ఒప్పుకోలేదు. దానితో మహిషాసురుడు ఇలా అడిగాడు, ఈ మూడు లోకాల్లో ఏ పురుషుడితో నా మరణం రాకూడదు. ఇక స్త్రీ నన్ను వధించడం అనేది జరగదు. వారు చాలా బలహీనులు. నాతో స్త్రీ యుద్ధం చేసి నన్ను అడ్డుకోవడం సాధ్యం కానిది. కాబట్టి పురుషుడి చేతిలో మరణించకుండా వరం ఇవ్వమని అడిగాడు. బ్రహ్మదేవుడు అలాగే అని వరం ఇచ్చి వెళ్ళిపోయాడు. బ్రహ్మ వరం పొందిన మహిషాసురుడు తండ్రి రాజ్యానికి రాజయ్యాడు. తన సైన్యాన్ని సిద్ధం చేసుకొని భూలోకాన్ని మొత్తం తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. ఎదిరించిన రాజుల్ని చంపేశాడు. మిగిలిన వారిని సామంతులుగా మార్చుకున్నాడు. అందరూ రాక్షసులు యజ్ఞయాగాలు ఆపేస్తారు, కానీ మహిషాసురుడు మాత్రం బ్రాహ్మణులను భయపెట్టి యజ్ఞంలో దేవతలతో పాటు సమానంగా వాటా తీసుకున్నాడు. దానితో యజ్ఞం చేసిన ప్రతిసారి దేవతలతో పాటు మహిషాసురుడికి కూడా బలం చేకూరుతుంది. భూమిని జయించిన తర్వాత అతని దృష్టి స్వర్గంపై పడింది. వెంటనే ఇంద్రుడి దగ్గరికి ఒక దూతను పంపి, స్వర్గాన్ని వదిలి పారిపో, లేదా నాకు సేవకుడిగా ఉండు, లేదంటే యుద్ధానికి సిద్ధమవ్వు అని గర్వంగా సందేశం పంపించాడు. దానికి ఇంద్రుడు కోపంతో, గడ్డి తినేవాడికి ఇంత అహంకారమా, వాడి కొమ్ములు విరుస్తా, యుద్ధానికి రమ్మను అని గట్టిగా బదులిచ్చాడు. ఒక్కసారి ఆలోచించండి, మహిషాసురుడి వరం ఏ పురుషుడి చేతిలోనే మరణించడు, కానీ ఇప్పుడు ఇంద్రుడు యుద్ధానికి సిద్ధమవుతున్నాడు. ఒకవేళ ఇంద్రుడు ఓడిపోతే అతను త్రిమూర్తుల్ని ఆశ్రయిస్తాడు. అలాగని శ్రీ మహావిష్ణువు శివుడు యుద్ధంలోకి దిగితే వారు మహిషాసురుడి మీద విజయం సాధిస్తారా? ఇప్పుడన్నా ఎప్పుడైనా ఊహించారా శ్రీ మహావిష్ణువు చక్రం దారి తప్పుతుందని, శివుడు త్రిశూలం పనిచేయదని, శివకేశవులు ఇద్దరు యుద్ధం నుంచి పారిపోతారా అని? వీటన్నింటి గురించి మనం తర్వాత వీడియోలో చెప్పుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన తెలుగు ప్రైమ్ స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much friends.